మనకు ఇది మిల్ మేకర్ దేశీ బెండకాయ చాలా వెరైటీగా ఉంటుందని తెలిసింది. అది మీరు కూడా ట్రై చేయండి. ఆల్మోస్ట్గా హైలైట్గా ఉంది. చాలా ఉడుకుతుంది అనమాట. అది ఉడకడం. ఈరోజు మనకు దేశీ బెండకాయ కూర, మిల్ మేకర్ అంటారు. అది చాలా ఇప్పుడు చూడండి ఎంత చెమట వస్తుందో, చాలా చెమటతో వండుతున్నాను. మాలో వర్క్కి వెళ్ళారు, ఆల్మోస్ట్గా వర్క్ కంప్లీట్ చేసి వస్తారేమో, వర్క్ తినడం కోసం, వాళ్ళ కోసం స్పెషల్గా వండుతున్నా. మీరు ఎలా ఉన్నారో టేస్ట్ అనేది చూడలేరు, మా వాళ్ళకి చూసి అడిగి తెలుసుకుందాం. ఓకే, కంప్లీట్ అయింది సగం. అది వేసి నేను చూస్తున్నా ఎట్లా ఉంటుంది అనేసి. ఎట్లా ఉంటుందో చూడాలి.